హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to our channel Cherukuri sisters. ఎవరైతే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయదో సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇంతవరకు మన ఛానల్ని ఇంతవరకు వచ్చిందంటే మీ కృతజ్ఞతలేనంత. చాలా thanks అండి ప్రతి ఒక్కరికి. అండ్ ఇవాళ వచ్చేసి chikkudukaya చట్నీ రెసిపీ ఎలా చేయాలో చూద్దామండి. ఇది చాలామందికి తెలియదండి ఎలా చేయాలనేది, అందుకోసమేనండి ఇలా చేస్తున్నాను. చిక్కుడుకాయతో చట్నీ మనం కూరలో వండుకుంటామండి. మామూలుగా చిక్కుడుకాయతో చట్నీ కూడా చేయొచ్చని తెలియదండి చాలామందికి. సో మీకోసం అండి ఈ వీడియో తప్పకుండా వాచ్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చేయండి. అండ్ దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని ఫస్ట్ పెట్టానండి, కావాల్సిన పదార్థాలు. తర్వాత వచ్చేసి చూడండి, బాండీ తీసుకోండి. బాండీలో ఆయిల్ ఇలా తీసుకోండి. ఆయిల్ తీసుకొని మనం కడిగి పెట్టుకున్న చిక్కుడుకాయలని ఇలా తీసుకోండి. తడి లేకుండా చూసుకోండి. చిక్కుడుకాయల్ని నీట్గా తుడిచి దీంట్లో తుడిచిన తర్వాత ఇలా వేసుకోండి. కొంచెం ఆరనివ్వండి. ఆరిన తర్వాత ఇలా వేసుకోండి ఆయిల్లో. నూనె ఉంటే చిటపట్లాడతాయండి, అందుకనండి నూనె లేకుండా, నీళ్ళు లేకుండా అండి, నీళ్ళు లేకుండా తడి లేకుండా చూసుకోవాలండి. చూడండి ఎలా ఉన్నాయో. ఇలా బ్రౌన్ కలర్ కొంచెం వేగిన తర్వాత తీసుకోండి. అలా 3-4 ఆయిల్ తీసుకోండి. తర్వాత వచ్చేసి చూడండి, నేను ఇక్కడ మెంతులు తీసుకున్నానండి. కొంచెం మెంతులు ఇలా వేయించుకోండి. తర్వాత వచ్చేసి చింతపండు అని చెప్పా కానీ చింతపండు తీసుకొని ఇలా కొంచెం ఉడికించుకోండి వాటర్తో. చూడండి, వాటర్తో ఇలా ఉడికించుకోండి. ఇలా వచ్చిద్దండి కన్సిస్టెన్సీ. తర్వాత వచ్చేసి చిన్నులపాయలను మెంతులు, వేయించిన మెంతులు ఉన్నాయి కదండి, దీన్ని మిక్సీకి వేయండి.
చూడండి, ఇలా వచ్చిద్దండి. తర్వాత వచ్చేసి ఇలా ఉప్పు కారం యాడ్ చేసుకోండి. కొంచెం యాడ్ చేసుకొని అండ్ వాటర్ కూడా, నీళ్ళు కూడా కొంచెం యాడ్ చేసుకోండి దీనికి. అంతేనండి, మిక్సీ చేయండి. ఇది ఒక్కసారి మొత్తం ఈ మిశ్రమాన్ని మొత్తం కలిపి మనం చిక్కుడుకాయలకు అప్లై చేయండి. అంతేనండి. చూడండి, చిక్కుడుకాయలతో కలుపుకోండి ఆ మిశ్రమం మొత్తం. అంతేనండి, చాలా చాలా బాగుంటుందండి టేస్ట్. చూడండి, ఇలా 4-5 సార్లు కలుపుకోండి, తిప్పండి, తిప్పుకోండి, చాలా బాగుంటుందండి. తర్వాత మనం వచ్చేసి దీన్ని తిరమాత పెట్టుకోండి, చాలా బాగుంటుందండి. చూడండి, ఉప్పు కొంచెం ఎక్కువగానే తీసుకుంటుందండి చిక్కుడుకాయ. అంతేనండి, చాలా బాగుంటుంది. కొంచెం అంతేనండి, ఉప్పు ఎక్కినట్టు ఉంటుంది. తర్వాత వచ్చేసి చూడండి, మనం తిరుమాత చూస్తున్నామండి. తిరుమాత కొంచెం నూనె తీసుకొని 2 ఎండుమిరపకాయలు తీసుకోండి. చూడండి, కొంచెం కరివేపాకండి, ఆవాలు చిటపటలాడించిన తర్వాత ఇలా తీసుకొని కలిపేసుకోండి. మనం ఇందాక కలుపుకున్నాం కదండి, దాంట్లో తిరుమాత వేస్తున్నామండి దానికి. చూడండి, చాలా బాగుంటుందండి. అంతేనండి, చాలా సింపుల్. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ ఇష్టపడతారండి. చూడండి, ప్రిపేర్ అయిపోయింది, రెడీ అండి. Please subscribe my channel. Thank you.